పేపర్ దొరకొచ్చుకొని ఫోటో ఇస్తుందిగా. మద్దతు అంటే ఏంది? మీకు అధికారం ఇచ్చింది. మీకు శాసనసభగా, పార్లమెంట్లో మెంబర్గా, శాసనసభ్యుడిగా లేదా అధికార పార్టీ నాయకుడిగా మీకు ప్రభుత్వం అధికారం ఇచ్చింది. మీ అధికారాన్ని ఉపయోగించండి. ముఖ్యమంత్రి దగ్గరికి పోండి. ఇంతవరకు 15 రోజుల నుంచి మీరు ఏం చేస్తున్నారు? ఏ మంత్రిని కలిసి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు? ఇదే ఏ జిహెచ్ఎంసీ కమిషనర్ కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు? ఏ ముఖ్యమంత్రిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారని మేము ప్రశ్నిస్తున్నాం. మేము నర్సాపూర్ ప్రజలుగా, నర్సాపూర్ చుట్టుపక్కల ప్రజలుగా మా బాధ మీకు నవ్వులాటగా ఉంది. మీరు వచ్చి ఈడ కూర్చొని సంఘీభావం తెలిపితే కాదు, కార్యాచరణ చేయండి. కార్యాచరణతో మాకు చూపెట్టండి. ఖచ్చితంగా ఈ దిశగా మేము రాజకీయాలు అవసరం వస్తే మా రాజకీయాలను పణంగా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మాకు పదవులు వద్దు, మాకు నర్సాపూర్ ముఖ్యం, నర్సాపూర్ ప్రజల శ్రేయస్సు ముఖ్యం. అవసరమైతే, ఇది ఆవేశంగా చెప్తున్న మాట కాదు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమవుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. శివరాత్రి పండుగ తర్వాత ఉద్యమాన్ని మా రాజేందర్ గారు చెప్పినట్టు ఈ ఉద్యమాన్ని దశల వారీగా ముందు ప్రజలను చైతన్యం చేసుకుందాం. ప్రజలను చైతన్యం చేయడంతో పాటు అందరి ఆలోచనతోని, అందరి అభిప్రాయం తీసుకొని అవసరమైతే అందరం కూడా కలిసికట్టుగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం, రకరకాల కార్యాచరణ తీసుకుందాం. ఎందుకంటే తెలంగాణ సాధన కోసం సబ్బండ వర్గాలు ఏకమై రకరకాల కార్యక్రమాలు ఏదైతే రోజు ఒక కార్యక్రమం, వంట వార్ప, ఇంకేదైనా సహాయ నిరాకరణ, రస్తారోకన, బంద, ఇంకా ఇది రేపు అన్ని ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి 2-3 నెలల్లో. ఎలక్షన్లలో కూడా మనం బహిష్కరిద్దాం, ఏ ఎన్నికలైనా బహిష్కరిద్దాం. మనకు మన గ్రామం మంచిగా ఉండడం ముఖ్యం. ఈ ఓట్లు ఇలా కాకపోతే రేపు పెడతారు. ఓట్లు వద్దు మనకు, నోట్లు వద్దు, ఓట్లు వద్దు. మనల్ని మనం కాపాడుకుందాం. మనకు ఎవడైతే మంచి చేస్తాడో వాళ్ళకి మనం ఎత్తుకుందాం నెత్తి మీద. అంతేగాని ఏ పార్టీ అవసరం లేదు. మేము కూడా మా పార్టీని కూడా పక్కకు పెట్టి మేము పనిచేసానికి సిద్ధంగా ఉన్నాం, పనిచేస్తున్నాం. మేము తప్పకుండా, నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, అందరం ఇందులో ఒకరి అభిప్రాయం కాదు, ఇది ఒక్కరికో నా ఒక్కరికి వచ్చేది కాదు. నర్సాపూర్లో కలుషితం అయితే నీరు 60-70 ఫీట్లు వేస్తే, 100 ఫీట్లు వేస్తే నర్సాపూర్లో పుష్కలంగా నీళ్ళు వస్తాయి, స్వచ్ఛమైన వాటర్. ఈ రోజు కూడా పందివాళ్ళ పోదాం, ఇప్పుడు కూడా పోదాం. పందివాళ్ళ ఉసుకిట్లా తీయంగానే చెల్మెలకెళ్ళి చక్కటి నీళ్లు, స్వచ్ఛమైన నీళ్ళు వస్తాయి. ఈ రోజు వస్తాయి ఈ ఎండాకాలంలో. అట్లాంటి పందివాగును నిర్వీర్యం చేయడానికి అధికారం ఎవరిచ్చారు? నర్సాపూర్ ప్రజల ఏదైతే ప్రాణాలతో చెలగాటమాడే, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రాణాలతో చెలగాటమాడే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. గత ప్రభుత్వం ఇచ్చింది, మేము అమలు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ అయ్యా, మీకు అధికారం ఉంది, మీరు ఇప్పుడు దాన్ని ఆపేయచ్చు. కనుక మేము ఒకటే కోరుతున్నాం, అధికారంలో ఎవరున్నారో మా బాధను అర్థం చేసుకోండి. మీకు రెండు చేతులు ఎత్తి పాదాభివందనం చేస్తున్నాం, దండం పెడుతున్నాం, మీ కాళ్ళందరం మొక్కుతాం, 100 పొర్లు దండాలు చేస్తాం. కానీ అయ్యా, మాకు మమ్మల్ని రక్షించండి. అధికారం మీ చేతిలో ఉంది, మేము మిమ్మల్ని నమ్మినాం, అధికారం కట్టబెట్టినాం, మమ్మల్ని రక్షించండి, మా బాధను అర్థం చేసుకోండి. లేకపోతే మేము ప్రజాస్వామ్య పద్ధతులను కాదని మా ఉద్యమ తీవ్రతను పెంచాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు వచ్చినా ఎవరున్నా ముఖం చూసే పరిస్థితి ఉండదు. ఎలా చేయాలో మాకు తెలుసు, ఎందుకంటే మేము ఇక్కడ పుట్టినాం, ఇక్కడ చూసినాం, ఎన్నో ఉద్యమాల్ని, ఎన్నో సమస్యల్ని ఎదుర్కొన్నాం. తెలంగాణ ఉద్యమానికి నర్సాపూరే నాంది. 1964 నుంచి ఇక్కడ పోలీస్ స్టేషన్ ముట్టడి, పోస్ట్ ఆఫీస్ ముట్టడి, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చురుకుగా చేసిరు అప్పట్లోనే. కనుక నర్సాపూర్ ఏం వెనుకబాటు లేదు. తప్పకుండా తప్పకుండా ఆ కార్యక్రమాలను కూడా మేము తీసుకోవడానికి వెనుకాడమని తెలియజేస్తున్నాం. కనుక ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, ప్రభుత్వం వెంటనే ఈ జీవోను వెనుక తీసుకొని నర్సాపూర్ ప్రజల క్షేమాన్ని కోరితే మేము మీ అందరికీ రుణపడి ఉంటాం. అవసరం వస్తే మేము ఎన్నికల్లో పోటీ చేయం, మీకే ఉపయోగిస్తాం. మేము మా వాళ్ళ పోటీ చేయం, మీ పార్టీకే ఇస్తాం. కానీ మాకు తీసేయండి, మేము తప్పుకుంటాం. మేము నర్సాపూర్ ముఖ్యం మాకు, నర్సాపూర్ ప్రజల ఆరోగ్యం ముఖ్యమని తెలియజేస్తూ మీ అందరి స్ఫూర్తి, ధైర్యం ఇలాగే కొనసాగాలి. శాంతియుతంగా చాలా లాంగ్ టర్మ్ చేయాలి. చాలా చాలా రోజులు కొట్లాడాలమ్మా, ఇది ఒక్క రోజుతో పోయేది లేదు. మీరు ఇంటికి పోయినాక మీకు అందరికీ కూడా ఫోన్లు ఉన్నాయి కదా, చుట్టుపక్కల ఊర్లలో మీ అక్క చెల్లెళ్ళు, వదినలు, మరదళ్ళు ఎవరున్నా, ఆడపడుచులున్నా, బియ్యంపురాలు ఉన్నా అందరికి ఫోన్లు చేసి కూడా చెప్పండి. చుట్టుపక్కల ఊర్లలో అందరికీ కూడా, వీళ్ళందరికీ కూడా చైతన్యం చేయండి. ప్రతి ఒక్కరికి ఫోన్ చేయండి. అందరం కూడా ఇక్కడ ఉన్న మిగతా అన్నలు, అమ్మ, మీరందరూ కూడా ఫోన్లో స్టేటస్ పెట్టుకున్నా ఇదే పెట్టుకోండి. ఫోన్లో ఏది వాట్సాప్ పెట్టినా, ఏ గ్రూప్ లో పెట్టినా, కుటుంబ గ్రూప్ ఉన్నా, ఊరు గ్రూప్ ఉన్నా ఇదే సమస్య పెట్టండి. ఈ తద్వారా చైతన్యం చేయండి. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తెలియజేస్తూ మీ అందరూ కూడా ఎంతో ఓపికతో ఇంత దూరం వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మాకు స్ఫూర్తినిచ్చిన నల్లవల్లి ప్రజలందరికీ కూడా, అమ్మలకు, అక్కలకు, అందరికి, అన్నలకు పేరు పేరున వందనం, పాదాభివందనం. జై హింద్, జై భారత్.
ఈ నిన్న డంపింగ్ యార్డ్ హటాओ, నినాదాలు ఇయ్యకు.
డంపింగ్ యార్డ్ హటాओ.
నర్సాపూర్ బచావో.
డంపింగ్ యార్డ్ హటాओ.
నర్సాపూర్ బచావో.
డంపింగ్ యార్డ్ హటాओ.
నర్సాపూర్ బచావో.
డంపింగ్ యార్డ్ హటాओ.
నర్సాపూర్ బచావో. నర్సాపూర్ బచావో. నర్సాపూర్ బచావో. డంప్ యార్డు మాకొద్దు. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు. దొంగల రాజ్యం దోపిడీ.